CLUETODAY news కి స్వాగతం. అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మున్సిపల్ ఎన్నికల తర్వాత ముచ్చెమటలు పట్టించేలా కొడంగల్ కేంద్రంగా నిర్వహించ తలపెట్టిన వికలాంగుల ఆవేదన దీక్షకు వికారాబాద్ జిల్లా శ్రేణులు సన్నద్ధం కావాలని పరిగిలో నిర్వహించిన సంఘం జిల్లా విస్తృత స్థాయి సమావేశంలో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ విజ్ఞప్తి. అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మున్సిపల్ ఎన్నికల తర్వాత ముచ్చెమటలు పట్టించేలా వేలాది మంది వికలాంగులతో కొడంగల్ కేంద్రంగా నిర్వహించ తలపెట్టిన వికలాంగుల ఆవేదన దీక్షను విజయవంతం చేసేందుకు వికారాబాద్ జిల్లా శ్రేణులు సన్నద్ధం కావాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ అన్నారు.
మరి ఆనాడు పిసిసి అధ్యక్షుని హోదాలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో వికలాంగులందరికీ కూడా మేము ఎప్పుడైతే అధికారంలోకి వస్తామో అదే నెల నుంచి ఆరు వేల రూపాయలు పింఛన్ పింఛన్ ఇస్తామని, అదేవిధంగా రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని, అదేవిధంగా రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని, అదేవిధంగా రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేసి వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేక నిధులు కేటాయిస్తానని, అదేవిధంగా రాష్ట్రంలో వికలాంగులందరికీ కూడా ఆర్టీసీలో వంద శాతం రాయితీతో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి పిసిసి అధ్యక్షుడి హోదాలో హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తవుతుంది. రెండేళ్లలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల ముందు వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీలో ఒక్కటంటే ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా అడుగడుగున వివక్ష ప్రదర్శించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారే నువ్వు అధికారంలోకి వస్తే అదే నెల నుంచి ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తామన్నాడు, ఇస్తానని హామీ ఇచ్చింది. మరి రేవంత్ రెడ్డి గారిని మనం ప్రశ్నించాలా వద్దా? ఆరు వేల రూపాయల పింఛన్ సంగతి ఏది? నువ్వు ఇస్తానన్నది ఎప్పుడు? నువ్వు అధికారంలోకి వచ్చే నెల నుంచి ఇస్తానన్నావు, నేటి వరకు కూడా ఆరు వేల రూపాయల పింఛన్ ఎందుకు ఇవ్వట్లేదని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిలదీయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందా లేదా? ఉన్నది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి అన్ని హామీలు కూడా నెరవేర్చాలని చెప్పేసి ఈ మున్సిపల్ ఎన్నికలు ముగిసిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రికి ముచ్చెమటలు పట్టే విధంగా ముచ్చెమటలు పట్టించైనా సరే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి అన్ని హామీలు కూడా నెరవేర్చే విధంగా మన యొక్క ఉద్యమ కార్యాచరణ ఉండాలని చెప్పేసి ఇటీవల కాలంలో జరిగిన రాష్ట్ర కమిటీ సమావేశంలో, రాష్ట్ర ముఖ్య నాయకుల సమావేశంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీ ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయనటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రంలో వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శించినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ముచ్చెమటలు పట్టించే విధంగా ఆయన సొంత నియోజకవర్గం కొడంగల్ గడ్డ నుంచే మనం గర్జిద్దామని చెప్పేసి రాష్ట్ర కమిటీ అభిప్రాయం తీసుకొని మరి చెలో కొడంగల్ పేరుతోని, వికలాంగుల మహాగర్జన పేరుతోని పెద్ద ఎత్తున కొడంగల్ కేంద్రంలో మనం వేలాది మంది వికలాంగులతోని మన యొక్క నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. కాబట్టి సంఘం శ్రేణులందరూ కూడా సంఘం శ్రేణులందరూ కూడా సంఘటితంగా ఐకమత్యంగా చెలో కొడంగల్ను విజయవంతం చేసేందుకు సన్నద్ధం కావాలి. మున్సిపల్ ఎన్నికలు ముగిసిన వెంటనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ముచ్చెమటలు పట్టించైనా సరే ఆరు వేల రూపాయల పింఛన్ సాధించుకుందాం, ఆర్టీసీలో ఉచిత ప్రయాణం సాధించుకుందాం, రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలయ్యే విధంగా మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేద్దాం. అదేవిధంగా చెప్పిండు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే గొప్ప చెప్పిండు, అధికారంలోకి వస్తే మేము వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ అభయాస్త్రం ఎన్నికల మేనిఫెస్టోలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చి నేటి వరకు కూడా వికలాంగుల సమాజానికి ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించలేదంటే మన పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత వివక్ష ప్రదర్శిస్తున్నారో మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. అడుగడుగునా వివక్షే. గతంలో మనకు వికలాంగుల దినోత్సవానికి డెబ్బై వేలు ఉండే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రపంచ వికలాంగుల దినోత్సవానికి కనీసం జిల్లాకు లక్ష రూపాయలు కూడా కేటాయించకుండా వికలాంగుల సమాజం పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి వివక్ష ప్రదర్శించేటటువంటి ప్రయత్నం చేసిండు. అదేవిధంగా రాష్ట్రంలో గతంలో పరిశ్రమల రంగంలో మనకు రిజర్వేషన్ ఉండేది, ఉన్నటువంటి రిజర్వేషన్ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి పరిశ్రమల రంగంలో మనకున్న రిజర్వేషన్ ఎత్తేసిండు. అదేవిధంగా రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను మేము అధికారంలోకి ఎప్పుడైతే వస్తామో వచ్చినటువంటి మరి తర్వాత వెంటనే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ గుర్తిస్తాం, ప్రత్యేక అధికారులు నియమిస్తామన్నాడు. నేటి వరకు కూడా నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ గుర్తించకుండా ప్రత్యేక అధికారులు నియమించకుండా మన పట్ల వివక్ష ప్రదర్శించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రాష్ట్రంలో అనేక మంది వికలాంగులు పీజీలు పిహెచ్డీలు చేసి నిరుద్యోగంతో కొట్లాడుతున్నారు. మరి నిరుద్యోగంతో కొట్లాడుతున్నటువంటి వికలాంగుల సమాజానికి నాడు పిసిసి అధ్యక్షుల హోదాలో నేను అధికారంలోకి రాగానే ఈ రాష్ట్రంలో బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేటి వరకు కూడా బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయలేదు. ఇలా ఉద్యోగ నియామకాల కోసం వికలాంగుల సమాజం, వికలాంగుల విద్యార్థులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మాయ మాటలతో రేవంత్ రెడ్డి గారు పబ్బం గడిపే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే ఎక్కడ కూడా అట్టడుగు నుండి దుర్భర జీవితాలు గడుపుతూ బతుకు జీవుడు కాలం లభిస్తున్న మన వికలాంగుల సమస్యల పరిష్కారం కోసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టి సారించట్లేదు. అందుకనే చెప్తున్నాం, చెలో కొడంగల్తోని రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రులు పట్టాల్సిందే, మన పెన్షన్ ఆరు వేల రూపాయలు రావాల్సిందే. ఆరు వేలు ఇచ్చేంత వరకు కూడా ఆరు వేలు ఇచ్చేంత వరకు కూడా కొడంగల్ అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మన యొక్క ఆత్మగౌరవ పోరాటాన్ని కొనసాగిద్దామని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ, కొడంగల్లో జరిగేటటువంటి చెలో కొడంగల్తోని ఈ రాష్ట్రంలోనే ఒక సంచలనానికి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి వేదిక కావాలి. ముప్పై లక్షల మంది వికలాంగుల గొంతుకగా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి కొడంగల్ గడ్డ మీద అంబేద్కర్ చౌరస్తా సాక్షిగా ఇవాళ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వచ్చి ఇవాళ వికలాంగుల సమాజాన్ని స్మరిస్తున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రులు పట్టించైనా సరే ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండు, ఏం చెప్పిండంటే మేము ఏ నెలలో అయితే అధికారుల కోసం అదే నెల ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తానన్నాడు. ఆ నెల నుంచి మొదలు పెడితే అదే నెల నుంచి ఆయన ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తేదీ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా ఏదైతే పెండింగ్ ఉందో కేవలం మనకు నాలుగు వేల పదహారు రూపాయలు ఇచ్చిండు. ఆ పెండింగ్ బకాయిలు ఇచ్చేంత వరకు, రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేసేంత వరకు, రాష్ట్రంలో ఆర్టీసీలో వికలాంగులకు వంద శాతం ఉచిత రవాణా సౌకర్యం కల్పించేంత వరకు, రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేసేంత వరకు, వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ గుర్తించేంత వరకు సంఘటితంగా మనందరం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద యుద్ధానికి సిద్ధం కావాలని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ రాష్ట్రంలో ఇక.